హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా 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 సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు నేను చాలా సంతోషంగా ఉన్నాను, మీరు కూడా అలాగే ఉండాలనుకుంటా. ఈరోజు కిచెన్ మొత్తం క్లీన్ చేయడానికి అయితే మోస్ట్లీ అందరికీ వీలవ్వదనమాట. రోజు అలా తీస్తాం, ఇలా పెట్టేస్తూ ఉంటాము. కానీ క్యాబిన్ మాత్రం రోజు క్లీన్ చేసినా ఈ షెల్ఫ్లన్నీ చేయమన్నమాట. ఎప్పుడన్నా monthly once, two months once అన్నా ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే బొద్దింకలు అలాంటివి ఉంటాయన్నమాట. నేను ఈ మధ్య ఊర్లో లేనన్నమాట ఒక టూ మంత్స్. మా అత్తకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే అక్కడ ఉండడం వల్ల ఇంట్లో అక్కడక్కడ బొద్దింకలు బల్లులు కనిపించినాయి. నాకు ఇంకా బల్లి కనిపిస్తే ఇరిటేషన్ కాదు, వామిట్ వస్తుంది. భయం ఏం లేదు, కానీ ఎందుకు అక్కడక్కడ ఫుడ్ పెట్టేస్తూ ఉంటారు, పిల్లలు కదా ఉన్నారు కదా అనేసి అంతే అనమాట. ఫస్ట్ అవన్నీ తీసేసి ఒక్కొక్క షెల్ఫ్ క్లీన్ చేసుకుంటాను అనమాట. స్క్రబ్బర్ వేసి బాగా సోప్ వాటర్ వేసి రుద్దుతాను. తర్వాత తడిగడ్డు పెట్టేసి బాగా పిండి రుద్దు క్లీన్ చేస్తాను. తర్వాత పొడిగుడ్డ నార్మల్ డ్రై క్లాత్ పెట్టేసి గట్టిగా రుద్దినానంటే మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది. ఒక తర్వాత మొత్తం పేపర్ వేసేసి ఆ పేపర్ పైన మళ్ళీ అక్కడక్కడ నాప్తాల్ గుండ్లు వేస్తానన్నమాట. ఈ నాప్తాల్ గుండ్లు వేయడం వల్ల మెయిన్గా బొద్దింకలు బల్లులు రావు. కావాలంటే నెక్స్ట్ టైం నుంచి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి నాప్తాల్ గుండ్లు ఉంటాయి కదా, అవి తీసుకొని పేపర్ కింద వేయాలి, ఫుడ్ పార్టికల్స్కి ఎక్కడ తగలకుండా వేయాలి. అలా వేయడం వల్ల బొద్దింకలు అయితే రావన్నమాట. అది మెయిన్. తర్వాత ఈ అమెజాను, ఫ్లిప్కార్ట్ బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్లో అట్లే పెట్టుకోవద్దండి. అలా పెట్టుకోవడం వల్ల ఎన్ని బొద్దింకలు వస్తాయంటే అన్ని బొద్దింకలు వస్తాయి. నాతో కూడా అక్కడ బాక్సులు ఉన్నాయి, అవి ఇంకా పార్సల్ ఓపెన్ చేయలేదు. వాటిల్లో గాజు సీసాలు ఆర్డర్ చేస్తున్నాను అనమాట. అవి అవి ఉండడం వల్లే ఈ బొద్దింకలు వచ్చినాయి. ఇలా మొత్తం అన్ మొత్తానికి అంతా క్లీన్ చేసినా. నేను ఎంత క్లీన్ చేసినా నాకైతే ప్లేస్ పట్టదు. ఒక సామాన్ కావాలంటే రెండు మూడు సామాన్లు తీస్తాను, అలా హడావిడిగా ఉంటుందన్నమాట నాకు. తర్వాత ఆడవాళ్ళు మీకు ఒక టిప్ చెప్పనా, మీకు బాగా కోపంగా టెన్షన్గా ఉందా, డ్రాయింగ్ అయితే ట్రై చేయండి. లేదు అంటే ఇంకొక టిప్ నెక్స్ట్ వీడియోలో చెప్తా. మోస్ట్లీ డ్రాయింగ్ ట్రై చేయండి. చాలా ప్రశాంతంగా కూర్చొని డ్రా చేశారంటే కొంచెం సేపు మీకు వచ్చినా రాకపోయినా ఏదో ఒక పిచ్చి గీతలైనా గీయండి. గీస్తూ ఉంటే కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతారు. ఖచ్చితంగా ఈ టిప్ అయితే ట్రై చేయండి. Thank you. Have a great great wonderful day.